మేడం, ఆ రోజు భారత్ మిల్స్కి వచ్చిన వాళ్ళలో వీడు ఉన్నాడు.
వీడు కూడా ఆనంద్ బాలి మనిషే. అంటే ఆనంద్ బాలి మనుషుల్ని ఎవరో వరుస పెట్టి చంపేస్తున్నారు Chandu. Something big is cooking up. We have to track that fourth person as quickly as possible.
హత్య జరిగిందని రాయడం జర్నలిస్టుల పని. ఎలా జరిగింది, ఎవడు చేశాడు అన్నది పోలీసులు చూసుకుంటారు కదా, మనకెందుకు రిస్కు?
జర్నలిస్టులు జవాన్లు భయపడ్డం ఈ దేశానికి మంచిది కాదు చందు. నాకెందుకులే అనుకుంటే పోలీస్ డ్యూటీ కూడా చాలా సేఫ్. నిజాయితీగా ఉండాలనుకుంటే ఈ దేశంలో కామన్ మ్యాన్కి కూడా రిస్కే. Risk is not about the profession Chandu, it's always about the person. ఈ మర్డర్స్కి ఆనంద్ బాలి ఇంకా రియాక్ట్ అవ్వకపోవడమే చాలా స్ట్రేంజ్గా ఉంది, don't you think?
అవుననుకోండి. పర్టికులర్గా ఈ ఆనంద్ బాలి అంటేనే ఎందుకండి మీకు అంత ఇంట్రెస్ట్?
ఎవరైనా మంచి పని చేసినప్పుడు ఎందుకని అడగకూడదు చందు. చేసేది మంచి అయినప్పుడు దాని మోటివ్ ఏంటనేది అనవసరం. ఆనంద్ బాలి విషయంలో నాకున్న క్యూరియాసిటీకి ఒక రీజన్ ఉంది. 6 నెలల్లో ఎలక్షన్స్, జనాలకి పంచే బ్లాక్ మనీ ఆనంద్ బాలి ద్వారానే ఫ్లో అవుతుంది. ఒక రకంగా ఆనంద్ బాలి చేతుల్లోనే స్టేట్ ఫ్యూచర్ డిపెండ్ అయి ఉంది. అయినా చెడు చేసే వాళ్ళని ఇన్ని క్వశ్చన్స్ ఎందుకు అడగరు?
మేడం, ఒక్క డౌట్.
What?
ఇప్పుడు ఇన్ని సంవత్సరాల్లో ఇన్ని గవర్నమెంట్లు మారినా, ఇంతమంది ఆఫీసర్స్ వచ్చినా ఒక్కరు కూడా ఆనంద్ బాలిని ఏం చేయలేకపోయారా?
ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు డ్రగ్స్తో దొరికిపోతే 20 years శిక్ష పడుతుంది, మర్డర్ చేస్తే ఉరి శిక్ష పడుతుంది. కానీ క్యాష్తో దొరికితే మాత్రం కొంత పర్సెంట్ ట్యాక్స్ కట్టించుకొని వదిలేస్తారు. That's how Anand Bali gets away every time. Cash is the easiest crime in this country. ఒక కాఫీ తాగి వెళ్ళొచ్చు కదా?
ఈ టైంలో కాఫీ ఏంటండి? రేపు కలుద్దామండి.
ఓకే, బాయ్.
బాయ్ అండి. శశి గారు, ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయండి.
షూర్.
బాయ్ అండి.
నువ్వు ఫోన్ కాల్ వేస్ట్ చేయకు. నేను బుల్లెట్ వేస్ట్ చేయడానికి రాలేదు.
ఎవరు నువ్వు?
పేరు డీటెయిల్స్ నీకు అనవసరం. నీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వచ్చాను. సిటీలో జరుగుతున్న హత్యల వెనక ఎవరున్నారో తెలుసా?
చనిపోయింది ఆనంద్ బాలి మనుషులు కాబట్టి చేసేది ఖచ్చితంగా ఆనంద్ బాలి ఎనిమీస్ అయి ఉండాలి.
ఆనంద్ బాలికి శత్రువులు ఉండరు, ఉన్న ప్రాణాలతో ఉండరు. వాళ్ళందరినీ చంపుతున్న ఆనంద్ బాలియే. ఆగస్టు 14న ఆనంద్ బాలి సేఫ్ హౌస్ నుంచి 2000 కోట్ల దొంగతనం జరిగింది. ఆ దొంగతనం ఎవరు చేశారో అనుమానం ఉన్న వాళ్ళందరినీ ఆనంద్ బాలి వెతికి వెతికి చంపుతున్నాడు.
నువ్వు నిజం చెప్తున్నావు అన్న గ్యారంటీ ఏంటి?
ఆనంద్ బాలి దగ్గర డబ్బులు పోయాయనే విషయం బయట ప్రపంచానికి ఇంకా తెలీదు. తెలిసిన వాళ్ళెవరూ ప్రాణాలతో లేరు.
మరి ఈ విషయం నీకెలా తెలుసు?
ఇప్పటిదాకా ముగ్గురు చనిపోయారు. నెక్స్ట్ టార్గెట్ నేనే. అనవసరంగా దీంట్లో ఇన్వాల్వ్ అయి ప్రాణాల మీద తెచ్చుకోకు. Stay out of this.
Oh God.
దేశంలోనే అతిపెద్ద హవాలా నెట్వర్క్ నిర్వహించే ఒక వ్యక్తి సేఫ్ హౌస్ నుండి 2000 కోట్ల దొంగతనం జరిగింది. ఆ డబ్బుని ట్రాక్ చేసే క్రమంలోనే ఈ హత్యలన్నీ జరుగుతున్నాయని అండర్ వరల్డ్ ఒక రూమర్. ఎవడిస్తున్నా వీళ్ళకి ఇన్ఫర్మేషన్? అసలు ఆ డబ్బు ఎవరిది? ఒకవేళ నిజంగానే దొంగిలించబడితే ఇప్పుడు ఆ డబ్బు ఎక్కడుంది అన్న విషయాన్ని పోలీసులు ఇటు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఆరా తీయాలంట.
ఇదంతా ఎవడ్రా రాసింది?
రాసింది అమ్మాయన్న, పేరు శశిరేఖ.
ఎందుకంటే ఇవన్నీ ఇలా పెద్ద పెద్ద వాళ్ళ గురించి రాసినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే వాళ్ళు ఏం చేస్తారు? మన
చందు, ఆనంద్ బాలి రియాక్ట్ అయితే నాకొచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టే అంటే నేను రాసింది నిజమే కదా?
పట్టుకోండ్రా.
Chandu, run!
లిసన్, నేను ఒక జర్నలిస్ట్ని. నాకేదైనా అయితే మొత్తం మీడియా వస్తుంది. Don't touch me, don't touch me.
ఎవరు సార్? మేడం చెప్పండి మేడం,
రేయ్
అతనికి ఏం సంబంధం లేదు.
నాకేం తెలియదు సార్.
ఆర్టికల్ రాసింది నేనే.
Sir please sir.
Leave him.
చూడు, మేము వచ్చింది వీడి కోసం, అనవసరం గట్రాకు తప్పుకోపా.
Sir ఎవరు అనుకున్నాను నన్ను అనుకుంటున్నారు sir. Sir please sir, sir sir please sir, sir sir sir.
Stop. Hey!
ఎందుకు కొడుతున్నారన్నా? చెప్పి కొట్టండి అన్నా. మీరెవరో అనుకుందని తీసుకొచ్చి ఉంటారు. నేనెవరో తెలుసా అన్న? దయమయం గారు స్టాఫ్. ఆయనకి ఎంతమంది పెద్దలతో పరిచయం అనేది తెలుసా అన్న?
రేయ్, నిన్ను తీసుకురమ్మందే దయ్యమయం గార్రా.
దయమయం గారు నన్ను తీసుకురమ్మన్నారా? ఆయన పిలిస్తే నేనే వెళ్తాను కదన్నా. ఒకసారి ఫోన్ చేయండి అన్న, క్లారిటీ వచ్చేస్తుంది.
దొరికాడా? దొరికాడానా? కానీ నువ్వు బిల్డప్ ఇచ్చినంత మ్యాటర్ లేదు ఇక్కడ.
అన్నా అన్నా, నేను మాడతానన్నా.
ఒకసారి వీడితో మాట్లాడనా?
ఒరే చందు, నా 2000 కోట్ల రూపాయలు కొట్టేస్తావంట్రా? నన్నే మోసం చేస్తావా? నాతో డబల్ గేమ్సా? క్రికెట్ కే బాల్.
ఏంటి దయమయమిది?
నా గురించి తెలిసి కూడా కుర్రాళ్ళను పంపావేంట్రా? తప్పు చేశావు.
మేడం కంప్లైంట్ తీసుకున్నారు, వెంటనే ఎంక్వైరీ స్టార్ట్ చేస్తా అన్నారు. మార్నింగ్ కల్లా మనకి ఎటువంటి రెస్పాన్స్ రాకపోతే మనం వెళ్ళి డిఎస్పీ గారికి కంప్లైంట్ చేద్దాం.
బేసిక్గా చందు చాలా అమాయకుడు మూర్తి గారు. పాపం ఇలాంటివన్నీ హ్యాండిల్ చేయలేడు. అయినా చందుని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికుంటుంది?
నాకు అదే అర్థం కావట్లేదండి. అసలు ఏ గొడవల్లో ఇన్వాల్వ్ అవ్వడు, ఏం జరిగిందో ఏంటో.
ఊళ్ళో ఎమ్మెల్యే తాలూకు అమ్మాయిని తీసుకొచ్చి తన ఫ్రెండ్కిచ్చి పెళ్లి చేశాడు మూర్తి గారు. ఒకవేళ దాని తాలూకు రిటాలియేషన్ అయి ఉండొచ్చేమో.
అయ్యుండొచ్చు, అవకపోయి ఉండొచ్చు. మీరు ఎక్కువగా ఆలోచించకండి మేడం, రిలాక్స్ అవ్వండి. మార్నింగ్ కల్లా తిరిగి వస్తాడని నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది. రాకపోతే అప్పుడు ఆలోచిద్దాం. మేడం రండి రండి మేడం.
రాసలీలా కనబడని వినబడని.